ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. ఇలా బీడ్స్ తోటి థ్రెడ్ తోటి వర్క్. హాఫ్ శారీస్ కూడా బాగుంటుంది.
ఫుల్ వరకు ఉంది,
ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉందండి. టిష్యూ కలంకారీ ప్రతి దాంట్లో కూడా మనకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. ఆఫర్ రేట్ లో వన్ ట్వంటీ ఫైవ్ కి ఇచ్చేస్తున్నారండి. ఇది కూడా పెన్ కలంకారీ. పైన చూడండి బీడ్స్ వర్క్ లో ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇలా three metres bit one forty five and నూట నలభై ఐదు రూపాయలకి వచ్చేస్తుంది. వన్ ట్వంటీ ఫైవ్ అలా అమ్మిన కాస్ట్లీ సెవెంటీ ఫైవ్ కి ఇచ్చేస్తున్నారండి. అవును, విచిత్ర ఉంది, స్పేస్ సిల్క్ ఉంది, రంగోలీ ఉంది.
రంగోలీ ఉంది.
క్వాలిటీ అయితే బాగుందండి. కలర్స్ బాగున్నాయండి, డార్క్ కలర్స్ అన్ని కూడా. లేస్లు ఇక్కడ నైన్టీ నైన్ రూపీస్ నుంచి ఉన్నాయి ఏంటండి. శారీస్ కూడా వేసుకుంటున్నారు, లెహంగాస్ కి, శారీస్ కి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈ రోజు మనం rajahmundry మెయిన్ రోడ్ కోటగుమ్మం వద్ద ఉన్న సావారియా మ్యాచింగ్ ఫ్యాబ్రిక్స్కి వచ్చాం. ఇక్కడ ఆల్ fabrics పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టారండి. ఏవి తీసుకున్నా శారీ లేసుల నుండి ఆల్ క్లాత్స్ పై ఈ ఆఫర్ పెట్టారు. అలాగే కొన్ని సెలెక్టెడ్ క్లాత్స్ పై భారీ తగ్గింపు ధరకే ఇచ్చేస్తున్నారండి. ఇక్కడ matching fabrics, శారీ పెట్టికోట్స్, శారీస్కి అంచులు కుచ్చులు, లెహంగాస్ కుచ్చులు, రెడీమేడ్ బ్లౌజెస్, లైనింగ్స్, ఫాల్స్లు ఇలా అన్నీ ఉంటాయండి. మూడు మీటర్లు కాటన్ కలంకారీ ఫ్యాబ్రిక్ నూట నలభై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. నైటీస్ కానీ, నైట్ డ్రెస్లు కానీ, టాప్స్ కానీ చాలా బాగుంటుందండి. నూట ఇరవై ఐదు రూపాయలు ఉంటే కాటన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు ఆఫర్లో భాగంగా డెబ్బై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. అవేంటో ఇప్పుడు చూద్దాం రండి.
ఇది నెట్ పై వర్క్ అండి.
నెట్ బయట అయితే సేమ్ టూ ఎంట్రీ ఉంది.
అవునండి, అవును.
మా దగ్గర offer rate one twenty five, only one twenty five.
Okay, one twenty five అండి, only one five one twenty five offer rate లో ఇస్తున్నారండి. ఇది బయట అయితే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా ఉందండి. ఆఫర్ రేట్ లో వన్ ట్వంటీ ఫైవ్ కి ఇచ్చేస్తున్నారండి. నెట్ పై ఫుల్ వర్క్ వచ్చిందండి.
Full work ఉంది. కలర్ చాలా ఉంది, కలర్ చాలా ఉంది.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. చూడండి, వీటిలో నెట్ లో కలర్స్ ఇవ్వండి. ఇవే కాకుండా ఇంకా పైన కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బయట అయితే మనకు రెండు రెండు అవి ఎలా ఉన్నాయండి. వీళ్ళు ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో వన్ ట్వంటీ ఫైవ్ కి ఇచ్చేస్తున్నారు.
ప్యూర్ టిష్యూ, ప్యూర్ టిష్యూ ఉంది.
ఇదండి ఈ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ టిష్యూ. ప్యూర్ టిష్యూ అయితే షుగర్ బీడ్స్ ఇలా చూడండి, వర్క్ షుగర్ బీడ్స్ తోటి బీడ్స్ తోటి వర్క్ వచ్చిందండి.
పైన షుగర్ బీట్స్ ఉంది చూడండి, చాలా వర్క్ చాలా బాగుంది చూడండి.
వీటిలో కలర్స్ ఉన్నాయి.
కలర్ ఆప్షన్ ఉంది.
ఇది ఇవి కూడా బ్లౌజ్ కి, హాఫ్ శారీస్ కి అన్నింటికి బాగుంటుంది. లెహంగాస్ కి వీటికన్నా సరే చాలా బాగుంటుందండి. వీటిలో కలర్స్, వీటిలో చూడండి ఇవన్నీ కలర్స్ వచ్చాయి. వీటిలో మనకి ఒక్క డిజైన్ కాదు, వేరే వేరే డిజైన్స్ కూడా వచ్చాయండి.
ఆర్గంజా టిష్యూ బ్లౌజ్ కి పెన్ కలంకారీ చూడండి,
ఓకే ఓకే ఇది ఆర్గంజా పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది. వీటిలో ఇదో డిజైన్ వచ్చింది, ఇదో డిజైన్, ఇలా డిజైన్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది, చాలా బాగుంది, డిజైన్ బాగుందండి. కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చింది. ఇది చూడండి, వీటిలో కూడా ఇలా వచ్చాయి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవి ఎలా పడుతుందండి మీటర్ మనకు?
three fifty only.
Only three fifty.
Colour organza
టిష్యూలో కలర్స్ ఉన్నాయి. ఈ వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
three eighty meter ఇది.
ఇది త్రీ ఎయిటీ పడుతుంది. ఇలా బీడ్స్ వర్క్ కూడా వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది.
క్వాలిటీ ఇది ప్యూర్ టిష్యూ ఉంది సార్.
అవును, ప్యూర్ టిష్యూ ఉంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
కలర్ ఆప్షన్
చూడండి, వీటిలో కూడా చాలా కలర్స్ వచ్చాయి. ఇవన్నీ కలర్సే వచ్చాయండి. వీటిలో వీటిలో మనం ముందు చూసిన దాంట్లో కలర్స్, వీటిలో కలర్స్, అలా అన్నింట్లో కూడా కలర్ ఆప్షన్ ఉందండి. మనం శాంపిల్ కొన్ని మాత్రమే చూస్తున్నాం. చూడండి, పైన కూడా కలర్స్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి.
పైన చూడండి బీడ్స్ వర్క్ లో ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. జార్జెట్ లో కూడా బీడ్స్ వర్క్ వచ్చింది, వాటిలో కూడా మోడల్స్ ఉన్నాయి. ఇది క్రష్ లో వచ్చిందండి. ఇది కూడా ఫుల్ వర్క్ వచ్చింది.
ప్యూర్ కరస్ ఉంది.
ప్యూర్ క్రష్ వచ్చేసింది మొత్తం అంతా కూడా.
ఫుల్ ఇది షుగర్ బీడ్స్ ఉంది పైన చూడండి, వర్క్ చాలా బాగుంది.
ఇదిగోండి షుగర్ బీడ్స్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇలా చూడండి వీటిలో కలర్స్ ఇలా వచ్చాయి, కలర్స్ వచ్చాయండి వీటిలో.
కలర్ చాలా ఉంది, కలర్ ఆప్షన్ కూడా ఉంది.
ఇలా కలర్స్ ఆప్షన్ చూడండి, వీటిలో ఇలా కలర్స్ వచ్చాయి. ఇది ఎలా పడుతుందండి metre?
Five eighty
five eighty పడుతుందండి. ప్యూర్ డాలర్ seven ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
pure Dola,
ఓకే, దీంట్లో కలర్స్ ఇది ఒక కలర్ వచ్చిందండి.
pure Dola silk.
ఇలా కలర్స్ ఉన్నాయండి ఇక్కడ. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయండి మనకి.
ఇది space silk
ఇది space silk లో ముందు చూసాం కదండి, వాటిలోనే ఇవి ఒక డిజైన్ ముందు చూసాం కదా, దాంట్లో full work చూసాం కదా, ఇది త్రీ ఎయిటీలో వచ్చిందండి.
three three eighty meter.
ఫుల్ వర్క్ లో ఐదు యాభై చూసాం కదా, ఇది త్రీ ఎయిటీలో వస్తుందండి. మనకి వేటిలో అయినా సరే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. షాప్ లో మొత్తం ఏది తీసుకున్నా సరే దాంట్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చిందండి. ఇది త్రీ మీటర్స్ బిట్టు, ఇలా three metres bit one forty five and నూట నలభై ఐదు రూపాయలకే వచ్చేస్తుంది. వీటిలో కలర్స్ వచ్చేయండి. ఇవండి కలర్స్ చూడండి. ఇవి మూడు మీటర్లు ఇలా బిట్టు వస్తుందండి. ఇది ఓన్లీ నూట నలభై ఐదు రూపాయలు. ఈ విధంగా నూట నలభై ఐదు రూపాయలకి వచ్చేస్తుందండి. ఇవి మనకు చిన్న పిల్లలకి సెవెన్ ఇయర్స్ పిల్లలకి నైట్ డ్రెస్ అయిపోతుందండి. లేదంటే పెద్దవాళ్ళకి ఇప్పుడు ఫ్రాక్ మోడల్ నైటీ ఉంటుంది కదా, ఫ్రాక్ మోడల్ నైటీ అయిపోతుంది. లేదు అంటే డ్రెస్ టాప్ అయిపోతుంది. ఇలా దేనికైనా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది మూడు మీటర్లు నూట నలభై ఐదు రూపాయలు ఓన్లీ ఆఫర్ ప్రైస్ లో వస్తుందండి. ఇది మంచి మా ఆఫర్ పెట్టారండి. వీటిలో కలర్స్ ఇంకా ఉన్నాయి చూడండి. వీటిలో ఇలా వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. మంచి ఆఫర్ ప్రైస్ పెట్టారండి. ఇది చూడండి, ఇది ఇంకా కాటన్ లో ఉన్నాయండి ఇక్కడ. ఇవి మీటర్ డెబ్బై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నారండి ఆఫర్ ప్రైస్ లో. మనకి హోల్సేల్ కాస్ట్ కే ఇచ్చేస్తున్నారండి, ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు. వీటిలో చూడండి డిజైన్స్. ఇవి కూడా మనకు ఇది one fifty, one forty, one twenty five అలా అమ్మిన కాస్ట్లు ఇప్పుడు సెవెంటీ ఫైవ్ కే ఇచ్చేస్తున్నారండి.
బయట అయితే సేమ్ వన్ ఫిఫ్టీ ఉంది,
ఇవి బ్లౌజెస్ కానీ, నైట్ డ్రెస్సులు కానీ, నైటీస్ కానీ, టాప్స్ కానీ వేటికైనా బాగుంటుందండి. ఇలా డిజైన్స్. ఇవి only metre seventy five rupees. ఇక్కడ ఇంకా స్టాక్ ఉంది చూడండి. ఇదంతా అదే స్టాక్ అండి. ఇవన్నీ అయ్యే డిజైన్స్. ఈ స్పేస్ సిల్క్ లో శారీస్ అండి. ఇది ఎలా పడుతుంది భయ్యా?
ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ.
ఐదున్నర మీటర్లు ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
Four fifty.
ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి అండి. ఐదున్నర మీటర్లో పక్కా వస్తుందండి, ఫోర్ ఫిఫ్టీ. ఓకే,
విచిత్ర ప్యూర్, ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ.
ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ వచ్చేస్తుంది. శారీ ఐదున్నర మీటర్ల శారీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
విచిత్ర రంగోలీ క్వాలిటీ కూడా
రంగోలీ, అవును, విచిత్ర ఉంది, స్పేస్ సిల్క్ ఉంది, రంగోలీ ఉంది, ఏదైనా ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
రంగోలీ ఉంది చాలా కలర్.
ఇది క్రష్ పైన చూడండి, ఇలా బార్డర్, స్మాల్ బార్డర్ వచ్చింది. సిల్వర్ ఉంటే వీటిలో సిల్వర్ గోల్డ్ ఉంటున్నాయి కదా, ఓన్లీ గోల్డ్ సిల్వర్ మిక్స్.
ఓన్లీ గోల్డ్ గోల్డ్ సిల్వర్ రెండు మిక్సీ ఉంది చూడండి.
ఇలా బుట్టి డిజైన్ వస్తుంది. ఇది కూడా హాఫ్ శారీస్ కి శారీస్ కి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఇదేంటండి?
ప్యూర్ బనారస్ చూడండి క్వాలిటీ.
ప్యూర్ బనారస్. బా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, ఎంత క్వాలిటీ అయితే బాగుందండి, స్మూత్ గా చాలా బాగుందండి క్వాలిటీ. ఇది కూడా సింపుల్ గా బార్డర్ వచ్చేసి కట్ వర్క్ లో సింపుల్ గా థ్రెడ్ వర్క్ ఇచ్చాడండి. ఇలా cut work border, simple thread work ఇచ్చాడు. ఇది కూడా శారీస్ కి బాగుంటుంది, హాఫ్ శారీస్ కి ఓనీస్ కి బాగుంటుందండి. వీటిలో కూడా ఇలా కలర్స్ వచ్చాయండి. మనం ముందు చూసిన క్రష్ లో కూడా ఇలా కలర్స్ వచ్చాయి.
స్పెషల్లీ హ్యాండ్ వర్క్ ఉంది చూడండి.
ఓకే, స్పేస్ సిల్క్ మీద హ్యాండ్ వర్క్ వచ్చింది.
హ్యాండ్ వర్క్ ఇందులో కూడా కలర్.
ఇది ఒక డిజైన్ వచ్చింది మనకు, ఇది ఒక డిజైన్ వచ్చిందండి. ఇది ఎలా పడుతుందండి మీటరు?
ఇది త్రీ ఎయిటీ.
త్రీ ఎయిటీ పడుతుంది.
కలర్ ఆప్షన్ కూడా ఉంది, చాలా కలర్ ఉంది.
ఓకే అండి, వీటిలో చూడండి కలర్ ఆప్షన్ ఉందండి. అన్ని కలర్స్ ఉన్నాయండి. మనం శాంపుల్కి ఏంటంటే వన్ ఆర్ టూ కలర్స్ చూస్తున్నాం, కానీ శాంపుల్ కి కలర్స్ ఉన్నాయండి వీటిలో.
అన్ని colour
అదే విధంగా ఇక్కడ బ్లౌజ్ కి metre one twenty, metre one twenty ఏంటండి బ్లౌజులకి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
one twenty pure pure cotton ఉంది చూడండి.
ఇది చూడండి వీటిలో కలర్స్ అండి. ఈ మీటర్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ పడుతుంది బ్లౌజెస్ కి. కాటన్ వస్తుంది.
ఇంకా ఇది ఒక డిజైన్,
ఇవన్నీ కూడా ఇది బ్లాక్ లో వస్తుంది. ఈ కుర్తాస్ కి జెంట్స్ అండ్ లేడీస్ కూడా కుర్తాస్ బాగుంటుందండి.
ఓకే, ఒక డిజైన్ ప్యూర్ కాటన్ ఉంది. ఇది కూడా
అవును, ఇది కుర్తాస్. ఇదండి, ఇది కూడా కుర్తాస్.
వైట్ కలర్, కలర్ కలర్ ఆప్షన్ కూడా ఉంది.
ఇది చూడండి, ఇది వైట్ లో వచ్చిందండి. ఇది కూడా కుర్తాస్ బాగుంటుంది. ఇవన్నీ డిజైన్స్ కాటన్. ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్ వచ్చింది. ఇలా ఇక్కడ మనకు డిజైన్స్ అయితే బాగున్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. లేదు మాకు కలర్స్ లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇదిగోండి ఇలా కలర్స్. ఇది మనకు చున్నీస్ కి ఓనీస్ కి బాగుంటుందండి. ఇలా కట్ వర్క్ బార్డర్ వచ్చింది చూడండి, ఈ విధంగా వచ్చింది. మధ్య మధ్యలో బుటీస్ వచ్చాయి. ఇది కూడా స్పేస్ సిల్క్ లో వచ్చింది కదా, స్పేస్ సిల్క్ లో వచ్చింది.
ఇది కూడా స్పెషల్
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. చూడండి, వీటిలో కూడా డార్క్ లైట్ కలర్స్ ఇలా కలర్స్ ఉన్నాయండి. ఓణీలకి మనకి డ్రెస్సెస్ మీదకి చున్నీలకి pure net,
pure net పైన థర్డ్ వర్క్ ఇది only five fifty meter
pure okay pure net పైన ఫుల్ వర్క్ వచ్చిందండి.
full work.
All over work వచ్చింది. ఇదో డిజైన్ వచ్చింది, ఇదో డిజైన్ వచ్చింది.
ఇందులో కలర్ కలర్ కూడా ఆప్షన్
అలా కలర్స్ చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి. అలా కలర్స్ చూడండి, డార్క్ కలర్స్ వచ్చాయి, లైట్ కలర్స్ వచ్చాయి. ఫుల్ వర్క్ లైట్ వెయిట్ వచ్చిందండి, క్వాలిటీ బాగుంది. ప్యూర్
లేస్
శారీస్ లేస్లు, ప్లెయిన్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు కూడా లేస్లు అన్నింటికి కూడా లేస్ వేస్తున్నారు.
ఎంట్రీ స్టార్టింగ్ ఉంది. ఎంట్రీ
స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉండొచ్చండి మనకి? ఇక్కడ వంద రూపాయలు, ninety nine rupees నుంచి లేస్లు ఇక్కడ నైన్టీ నైన్ రూపీస్ నుంచి ఉన్నాయి అంటండి.
వంద నైన్టీ nine starting
చూడండి ఇవన్నీ కూడా మనకు. అలాగే బ్లౌజెస్ కి మనకు థ్రెడ్స్ వేస్తాం కదండి, బ్లౌజెస్ కి థ్రెడ్స్ వేసి ఇవన్నీ ఇలా పట్టు శారీస్ వేసి ఇవన్నీ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి మనకు. అన్ని మోడల్స్ ఉన్నాయి ఇక్కడ లేస్. ఇలా స్టోన్ వర్క్ తోటి కొన్ని ఇలా వీటిలో కూడా చూడండి. ఇంకా మనకు ఈ కట్ వర్క్ లేస్లు ఉన్నాయి. ఇక్కడ ఒక ఇవి ఒక మోడల్ వచ్చాయి. వీటిలో సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, కలర్స్ ఉన్నాయి. వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయి. ఇవి చూడండి, వీటిలో కూడా మోడల్స్. ఇవి లేస్ లో కూడా మనకు నైన్టీ నైన్ రూపీస్ నుంచి ఇంకా అలా కాస్ట్లు ఉంటాయి. కానీ అన్ని మోడల్స్ ట్రెండింగ్ మోడల్స్ అన్నీ ఉన్నాయండి వీటిలో. అవే కాకుండా ఇవి చూడండి లెహంగాస్కి ఇలా చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి లెహంగాస్కి శారీస్కి కుచ్చులు. ఇప్పుడు ఇవి ఎంత హెవీగా కూడా శారీస్ కూడా వేస్తున్నారండి కుచ్చులు. ఓన్లీ టూ అలా శారీస్ కూడా వేసుకుంటున్నారు లెహంగాస్కి, శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి. ఇవండి, ఇవి కూడా ఉన్నాయి. ఆ పక్కన శారీస్ కూడా కుచ్చులు ఉన్నాయండి. ఇలా డిఫరెంట్ మోడల్స్ అవి చూడండి.
స్టార్టింగ్.
ఇవి శారీస్కి ఈ saris only forty five rupees, only forty five rupees.
Only forty five forty five.
ఇవి చూడండి, ఇటువంటి అయితే శారీస్ కూడా యూజ్ చేస్తున్నారు.
ఇది బ్లౌజ్కి వన్ ఫిఫ్టీ జత.
ఇలా బ్లౌజెస్ కి, శారీస్ కి, అన్నింటికీ, లెహంగాస్ కి అన్నింటికి వాడుతున్నారు.
మోడల్ మోడల్ కూడా ఉంది.
ఇవి ఒక మోడల్. ఇలా రకరకాల మోడల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ కూడా. ఈ మోడల్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇది ప్యూర్ బనారస్ మేడం,
ఇది ప్యూర్ బెనారస్. ఇది సాఫ్ట్ గా ఉందండి. వీటిలో కూడా జరి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
చాలా సాఫ్ట్ ఉంది.
కలర్స్ ఇలా జరీ వర్క్ వచ్చింది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్స్ బుట్టి డిజైన్స్ అని కూడా వేరే వేరే బుట్టి డిజైన్స్ వస్తాయి. సాఫ్ట్ గా ఉంది. ఇది బ్లౌజెస్ కి, ఫ్రాక్స్ కి, ఇలా లెహంగాస్ కి అన్నింటికి బాగుంటుంది. వీటిలో కలర్స్ ఇలా కలర్స్ వచ్చాయండి. వేరే వేరే డిజైన్స్ కూడా వస్తాయి కదండి.
డిజైన్ కూడా ఉంది.
వీటిలో వేరే వేరే డిజైన్స్ కూడా వస్తాయండి. మనం సింగిల్ డిజైన్ చూస్తాం, వీటికైనా చాలా బాగుంటుంది. ఇది ఎలా పడుతుందండి కాస్ట్?
Four twenty madam.
ఇంకా ఇవే కాదండి, బెనారస్ లో ఇంకా చూడండి, ఇది ఒక మోడల్స్ ఉన్నాయండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇది ఒక డిజైన్ వచ్చింది మనకు, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇలా ఒక్కోటి ఒక్కో డిజైన్ లో వచ్చాయండి. కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే టిష్యూ బెనారస్ అండి, మామూలు Tissue Banaras లో వచ్చింది.
Tissue Banaras madam.
చూడండి కలర్స్ కూడా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి ఎలా పడుతుందండి కాస్ట్?
ఇది three eighty, only three eighty.
three eighty పడుతుందండి. మీటర్ వచ్చి Three eighty పడుతుందండి. ఫ్రాక్స్ బాగుంటుంది, బ్లౌజెస్ కి, లెహంగాస్ కి అటువంటి అట్లు బాగుంటుందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
Special fabric, special border ఉంది చూడండి.
స్పేస్ సిల్క్ అండి. ఇది సిల్వర్ బార్డర్ లో వచ్చింది. వీటిలోనే గోల్డ్ బార్డర్ కూడా వస్తుందండి.
గోల్డ్ బార్డర్ కూడా ఉంది.
చూడండి, ఇది సిల్వర్ బార్డర్. ఇది శారీస్ కి బాగుంటుందండి, ఫ్రాక్స్ కి, లెహంగాస్ కి, వీటికైనా చాలా బాగుంటుంది. హాఫ్ శారీస్ కూడా బాగుంటుంది. ఇది స్పేస్ సిల్క్ లో అండి. డిజైన్ ఎలా వస్తుంది? డిజైన్స్ వేరే వేరే డిజైన్స్, వీటిలో వేరే వేరే డిజైన్స్ వస్తాయి.
డిజైన్ కూడా వేరే వేరే డిజైన్ కూడా ఉంది.
సిల్వర్ లో కూడా వస్తుందండి. చూడండి, ఇది సిల్ ఇది గోల్డ్ లో వచ్చింది, ఇది సిల్వర్ వచ్చింది, ఇది గోల్డ్ లో వచ్చింది.
కలర్ ఆప్షన్ కూడా ఉంది.
కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది చూడండి బార్డర్ మనకి సింపుల్ గా కావాలి అనుకున్న వాళ్ళకి సింపుల్ బార్డర్, చిన్న చిన్న బుటీస్ తోటి. ఇంకా వీటిలో చాలా చాలా కలర్స్ ఉన్నాయి. ఇలా డిజైన్స్ కూడా మారుతుంటాయి. ఇది ఇది కూడా లెహంగాస్ బాగుంటుంది, ఫ్రాక్స్ బాగుంటుంది. ఈ స్టైల్ కూడా ఉన్నాయండి. ఇలా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఎలా పడుతుందండి మీటర్ వచ్చేసి?
ఇది ఫోర్ ఫిఫ్టీ.
ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
ఇది ప్యూర్ ఉంది, fancy cloth pure
okay, ఇది ప్యూర్ లో వచ్చిందండి. క్వాలిటీ మంచిదండి, ప్యూర్ లో వచ్చింది. సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. వీటిలో మాత్రం ఆ నెంబర్ ఆఫ్ కలర్స్ కలర్స్ అయితే అన్ని కలర్స్ ఉన్నాయండి. కొన్ని కలర్స్ చూస్తున్నాం చూడండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. హాఫ్ శారీస్ బాగుంటుంది, శారీస్ బాగుంటుంది. ఇలా వచ్చాయి. ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి స్పేస్ సిల్క్ లో ఇది. వీటిలో కూడా సిల్వర్ అండ్ జరీలో గోల్డ్ లో ఉంటుంది కదండి.
gold gold
gold ఉంటుంది, సిల్వర్ ఉంటుంది. ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. ఇలా బీడ్స్ తోటి థ్రెడ్ తోటి వర్క్ వచ్చింది. వీటిలో కూడా number of colours ఉన్నాయి.
colour colour option కూడా ఉంది.
వేరే వేరే డిజైన్స్ కూడా వస్తాయి వీటిలో మనకు. ఇది ఎలా పడుతుంది భయ్యా?
ఇది ఫైవ్ ఫిఫ్టీ. పైన సూపర్ బిట్స్ ఉంది చూడండి, క్వాలిటీ మంచిగా ఉంది.
అవునవునవును అవును బీడ్స్ వచ్చాయండి వీటిలోని, స్టోన్స్ బీడ్స్ వచ్చాయి మనకి. ఇది మీటర్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. వీటిలో ఇలా డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా సేమ్ రేట్ ఉంది ఫైవ్ ఫిఫ్టీ. ఇది కూడా షుగర్ బిట్స్ ఉంది.
ఆ ఓకే, ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉంది, డిజైన్ ఇది వేరే చూడండి.
ఓకే చూడండి, ఇది షుగర్ బీడ్స్ ఇలా థ్రెడ్ తోటి, బీడ్స్ తోటి, స్టోన్స్ తోటి వచ్చిందండి వర్క్. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది మనకు.
ఫైవ్ ఫిఫ్టీ మీటర్ ఉంది.
ఇది కూడా బాగుంటుంది లెహంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, అటువంటి వాటికి చాలా బాగుంటుంది. చూడండి డిజైన్ చాలా బాగుంది, హెవీగా వచ్చింది, ఎక్సలెంట్ గా ఉంది చూడండి. పిల్లలకి ఫ్రాక్స్ కానీ, పెద్దవాళ్ళ లాంగ్ ఫ్రాక్స్ కానీ, లేదంటే హాఫ్ శారీస్ కానీ, హాఫ్ శారీస్ కూడా చాలా హెవీగా ఉంటుంది. కాంట్రాస్ట్ వేసుకుంటే చాలా బాగుంది. వీటిలో కలర్స్, కలర్ ఆప్షన్ ఉందండి.
కలర్ ఆప్షన్ కూడా ఉంది చూడండి, చాలా కలర్ ఉంది.
వీటిలో డార్క్ కలర్స్ చాలా బాగున్నాయండి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. వీటిలో ఇంకా వేరే డిజైన్ కూడా ఉన్నాయండి.
వేరే డిజైన్ ఉంది, సేమ్ రేట్. ఇది కూడా
చూడండి సేమ్ రేట్ లో ఇది ఒక డిజైన్ వచ్చింది.
ఇది చాలా బాగుందండి డిజైన్ సూపర్ బ్యూటిఫుల్.
అవును,
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా బాగుందండి. ఇలా వేరే వేరే డిజైన్లు ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
కలర్ ఆప్షన్ కూడా ఉంది ఇందులో కూడా.
మెయిన్ ఏంటంటే క్వాలిటీ కూడా బాగుందండి. ఇవండి ఈ బెనారస్ టిష్యూ బెనారస్ వస్తుంది.
ఇది టిష్యూ బనారస్, ఇది కూడా త్రీ ఫిఫ్టీ చూడండి. ఇందులో సిల్వర్ గోల్డ్ రెండు డిజైన్ ఉంది. ఇది
బ్లౌజెస్ కావాలనుకున్నా ఇదండి. చూడండి వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ ఏంటండి?
టిష్యూ, టిష్యూ పైన షుగర్ బీట్స్ వరకు ఉంది చూడండి.
టిష్యూ.
చాలా చాలా బాగుంది.
అవును, హాఫ్ శారీస్ కి, లెహంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి బాగుంటుంది.
హాఫ్ సాడీకి లెహంగా, లెహంగాకి లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంది.
ఇలా వస్తుందండి వర్క్ చూడండి, బార్డర్ వర్క్ వచ్చింది కట్ వర్క్ లోటి. ఇలా ఒక్కోటి ఒక్కొక్క స్టైల్లో ఉందండి వర్క్ చూడండి. ఇలా ఇది ఒక స్టైల్ వచ్చింది, ఇది ఒక మోడల్ వచ్చింది, ఇలా ఒక్కోటి ఒక్కొక్క మోడల్ వచ్చింది. కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది థ్రెడ్ వర్క్ ఫుల్, మాకు అంత హెవీ వద్దు, సింపుల్ గా కావాలి, ఓన్లీ థ్రెడ్ వర్క్ లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా ఉంటుందండి. ఇది చూడండి, ఇది కూడా థ్రెడ్ వర్క్ లో వచ్చింది, ఇది చాలా బాగుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి ఓన్లీ సిల్వర్, సిల్వర్ కాంబినేషన్ లో లైట్ కలర్స్ లో కావాలి అనుకున్న వాళ్ళకి ఈ స్టైల్ వచ్చింది. ఇది ఎలా పడుతుందండి మీటర్ వచ్చేసి? ఇది మనకు హాఫ్ శారీస్ కి, లెహంగాస్ కి ఇది Five fifty metre.
సార్ ఫైవ్ ఫిఫ్టీ మీటర్ పడుతుంది. Five ఇందులో ఆప్షన్ ఉంది. ఇది త్రీ ఫిఫ్టీ. ఇందులో కూడా కలర్ ఉంది.
ఇది ఎంత? త్రీ ఫిఫ్టీ అండి.
Three fifty
okay, అంటే వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయండి.
different different rate ఉంది.
త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటుందండి వీటిలో.
ఫైవ్ ఫిఫ్టీ కూడా ఉంది.
అంటే ఫ్యాబ్రిక్ ని బట్టి కాస్ట్లు ఉంటాయండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. మన శాంపుల్కి ఏంటంటే ఇక్కడ చూస్తున్నామండి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా వేరే ఇది కలంకారీ, ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉంది. టిష్యూ కలంకారీ చాలా బాగుంది సార్.
ఓకే, ఇది బాగుందండి చూడండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. టిష్యూ కలంకారీ, ఇది కూడా చాలా బాగుంటుంది.
టిష్యూ కలంకారీ
హాఫ్ శారీకి కానీ ఫ్రాక్ కానీ వీటికైనా బాగుంటుందండి.
ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ మీటర్.
ఇది వచ్చేసి బెనారస్ వచ్చిందండి.
బనారస్,
బెనారస్ కూడా మంచి క్వాలిటీ వచ్చింది.
ఇది వారాణసి ఫ్యాబ్రిక్ బాగుంది.
మనం చూస్తుంటాం, అవునండి చూస్తుంటాం, కానీ ఇంత క్వాలిటీ చూడడం. ఇది మంచి క్వాలిటీలో వచ్చింది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
కలర్ ఉంది.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది ఎలా పడుతుందండి మీటర్ వచ్చేసి?
Four fifty.
Four fifty. అంతేకాకుండా మొత్తం షాప్ లో ఉన్న మొత్తం ఏ ఐటమ్ తీసుకున్నా, ఏ ఫ్యాబ్రిక్ తీసుకున్నా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. ప్రతిదీ మీరు ఏ తీసు లేసులు తీసుకోండి, ప్లెయిన్ శారీస్ తీసుకోండి, ఇలా డిజైనర్ ఫ్యాబ్రిక్ ఏ తీసుకున్నా సరే.
ఇందులో కూడా కలర్
ఇది ఏంటంటే స్పేస్ సిల్క్ అండి.
Space slipper,
Space silk, space silk లో కూడా చూడండి హాఫ్ శారీ స్టైల్ వచ్చింది. హాఫ్ శారీస్ ఏంటి, లెహంగాస్
స్పేస్ స్లిప్పర్ వస్తుంది.
ఇలా వీటిలో కూడా designs.
ఇంకా వేరే ఇది ప్యూర్ tissue Banaras sugar beads ఉంది, ఫుల్ వరకు ఉంది చూడండి.
ఓకే, ప్యూర్ టిష్యూ బెనారస్ బీడ్స్ వర్క్ వచ్చిందండి. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటుంటాయండి.
కలర్ ఆప్షన్ ఉంది.
ఇది ఇప్పుడు ఇది ఒక డిజైన్ చూస్తాం మనం. వీటిలో వేరే వేరే డిజైన్స్ వేరే వేరే వస్తాయండి. వీటిలో బెనారస్ లో ఇవి కలర్స్ అండి. మనం ఇదిగోండి, ఇది హాఫ్ శారీస్ టిష్యూలో ఇది ఇవి కలర్స్ అండి. ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్. ఇది మనకు కింద వచ్చింది, పైన అంతా కూడా ప్లెయిన్ వచ్చింది. ఇలా డిఫరెంట్ గా వస్తుంటాయండి. ఇవన్నీ కూడా కలర్స్. ఇలా వేరే వేరే డిజైన్స్ వస్తాయి, ఇలా కలర్స్ ఉంటాయండి. ఇవి మనకి ఎంత పడుతుందండి?
ఇది ఫైవ్ ఫిఫ్టీ మీటర్ పడుతుంది.
ఇది ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి మీటర్ వచ్చేసి.
Five fifty.
ప్రతి దాంట్లో కూడా మనకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. ప్రతి మొత్తం ఏ ఫ్యాబ్రిక్ మీద అయినా సరే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి చెప్పిన కాస్ట్ మీద.
Tissue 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 పైన చాలా బాగుంది, వర్క్ ఉంది, బార్డర్ ఉంది, సాఫ్ట్ టిష్యూ ఉంది, ప్యూర్ టిష్యూ చూడండి.
ఓకే, సాఫ్ట్ టిష్యూలో ఇది వచ్చిందండి బార్డర్. హాఫ్ శారీస్ కి శారీస్ కి బీడ్స్ వర్క్ వచ్చింది చూడండి. ఇలా బీడ్స్ వర్క్ తోటి కట్ వర్క్ బార్డర్ తోటి వచ్చింది. అక్కడక్కడ బుటీస్ వచ్చింది. వీటిలో కలర్స్ ఉన్నాయి. వీటిలో సిల్వర్ అండ్ గోల్డ్ కూడా ఉంటుంది కదండి.
ఉంది, సిల్వర్ గోల్డ్ రెండు ఉంది చూడండి.
వీటిలో సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది. ఇలా ఇది మనం బార్డర్ ఈ మోడలే చూస్తున్నాం. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. అగోండి అక్కడ మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
ఇంకా ఇది ఆల్ ఓవర్ బ్లౌజ్ కి వేరే డిజైన్ చూడండి.
ఇది వేరే డిజైన్ వచ్చింది చూడండి.
ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ఉంది, ఓన్లీ బార్డర్ లేదా,
ఇది కూడా హాఫ్ శారీస్. అవును, బార్డర్ లేదండి, ఓన్లీ బుట్టి డిజైన్ వచ్చింది. ఇది కూడా ఫ్రాక్స్ కి, హాఫ్ శారీస్ కి డిజైన్, ఇలా శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ ఓనీస్ కి బాగుంటుందండి ఇటువంటి.
చాలా బాగుందండి.
ఇది ఈ ఈ స్టైల్ ఇచ్చాడండి. అలా డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంది. మనం ప్రతి దాంట్లో కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది ఎలా పడుతుందండి మీటర్?
ఇది త్రీ ఎయిటీ, ఇది ఫైవ్ ఫిఫ్టీ border, five fifty pure ఉంది.
త్రీ ఎయిటీ పడుతుంది. ఇది ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. అదే బార్డర్, అవును ప్యూర్ వచ్చింది.
ఇది చూడండి, ఎండ్ వరకు ఉంది మొత్తం.
మొత్తం అంతా కూడా బీడ్స్ వర్క్ వచ్చింది. ఇది బనారస్ లో వచ్చింది. ఇది బ్లౌజెస్ కి బాగుంటుందండి.
బ్లౌజ్ చాలా టూ ఎయిటీ మీటర్ ఉంది.
ఓకే, టూ ఎయిటీ అండి. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
కలర్ చాలా
కలర్స్ ఇవన్నీ కలర్స్ అండి వీటిలో. మనకి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ లో కూడా ఫుల్ స్టాక్ ఉంటుందండి. చూడండి, మనం ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేసాం. ఫస్ట్ ఫ్లోర్ లో చూడండి స్టాక్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది. మన కింద కలర్స్ ఏంటంటే శాంపుల్ కి కలర్స్ ఉంటాయండి. స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉందో ఇక్కడ. ఫుల్ స్టాక్ అవైలబుల్ గా ఉంది మనకంతా కూడా. షేఫియర్స్ కూడా ఉన్నాయండి మనకి ఇక్కడ. ఇవి ఎలా పడుతున్నాయండి షేపియర్స్?
మూడు యాభై.
మూడు యాభై. Okay, sizes sizes
X L, double X L
X L double X L. Okay, shapewears లో చూడండి ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి. షేపియర్స్ లో ఆల్ కలర్స్ ఉన్నాయండి. సైడ్ కట్ వచ్చింది. ఇలా చూడండి ఫోర్ వే స్ట్రెచబుల్ కూడా వచ్చిందండి.
full
బాగుందండి, ఫుల్ స్ట్రెచ్ వచ్చింది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఇది ఓన్లీ మూడు యాభై అండి. మూడు యాభైలో వచ్చేస్తుందండి. ఆల్ కలర్స్ ఉన్నాయి. X L double X L stitching blouses. ఇవి ఎంత పడుతున్నాయండి స్టిచ్చింగ్ బ్లౌజెస్?
ఇది ఫైవ్ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ, ఇది డిజైన్ బట్టి.
ఓకే, డిజైన్ బట్టి five fifty, four fifty, three fifty అలా ఉంటాయండి. ఓకే, ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, వర్క్ ఉన్నాయి, ఇలా మోడల్స్ ఉన్నాయండి. బ్లౌజ్ లో కూడా చాలా మోడల్స్ వచ్చాయి. ఇది డిజైన్ వచ్చింది. వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయి. సాటిన్ వచ్చింది, ప్లెయిన్ ఉంది మనకు. ఇది చూడండి ప్లెయిన్ బ్లౌజ్ క్లాత్ లో హాఫ్ పట్టు వచ్చిందండి. హాఫ్ పట్టు వచ్చింది.
దాంట్లోనే ప్యూర్ పట్టు ఉందండి, ప్యూర్ రా సిల్క్ కూడా ఉందండి మనకి స్టాక్. ఇక్కడ చూడండి, ఫుల్ స్టాక్ ఉంది. ఓకే, లంగాలు కూడా ఉన్నాయండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉన్నాయండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్, ఇది డబుల్ ఎక్సెల్ వస్తుందండి. వన్ ఫిఫ్టీ పడుతుందండి. ఫుల్ స్టాక్ ఉందండి, కలర్స్ ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉంది. ఇది చూడండి, దీనికి స్పెషల్ ఏంటంటే మనకు కింద జిగ్జాగ్ వస్తుంది, చిన్న ఫ్రిల్స్ వచ్చాయి చూడండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, కాటన్ వస్తుంది.